అప్ అండ్ డౌన్ ట్రిప్ ఉండరు తను నేను నేను తను టైం చూసుకున్నా లవ్ చెప్పేస్తాను ఇప్పటిదాకా బాక్సింగ్ అయినా అంటూ తిరిగావు ఆ మనిషి లవ్ అంటూ తవెని తిరుగుతున్నావు మీ యూత్ అంతా ఇంతేనాయా ఓ స్టడీ మైండ్ సెట్ ఏ ఉండదు రోజుగా ఒక కోరిక మీ లక్ష్యం ఏంటో మీకే తెలియదు ఇంకొరు ఆంబిషన్ ఉంటే లవ్ చేయకూడదు రూల్ ఏమైనా ఉందా బాక్సింగ్ బాక్సింగ్ అంటూ తిరిగారు ఇప్పుడు ఏమైంది సీట్ కింద నలభై ఏళ్ళు వచ్చాయి సగానికి పైగా చేయట్లేదు హే పెంచొమ్మిది సరే ముప్పై తొమ్మిది ఏళ్ళే ఒక్క మ్యాటర్ మన కూడా వదలకుండా అమ్మాయిని వెతికారు మీ వయసు తెలియగానే సారీ అంకిల్ బై బై అంకిల్ అని చెప్పి అమ్మని నేనేక ఊరికెళ్ళేది మీరెక్కడికి వెళ్తున్నారు దిగండి ఓ మంచి పని మీద వెళ్తున్నాను నన్ను విష్ చేయండి నాకు బాగా నిద్ర వస్తుంది లైట్ ఆఫ్ చేద్దామా కాసేపు బుక్ చదివి తర్వాత ఇప్పుడప్పుడు లైట్ ఆఫ్ చేసేలా లేదే బాగా చలిగా ఉంది కదా దుప్పడు కప్పుకో నాకు చలియట్లేదు నువ్వు పడుకో హలో చెడ్డి బయట కనిపిస్తుంది నేను ఇప్పుడు ఏం చేయాలి నేను చెడ్డి కనిపిస్తున్న అన్నం రా అది ఫ్యాషన్ రా పన్నెండింటికి బాధలేడు రా లెదలో పోలేవురా ఇక్కడ పంటనా కూడా కంచెను అదే పనిగా చూస్తున్నాడు హీత వినొత్త నా పెళ్ళావు నల్లబురు చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురువు నేను ఒకటి చెప్తాను చేస్తావా అలాగే చెప్పండి గురు తప్పకుండా చేస్తావా చెప్పండి తప్పని చేస్తాను మాట మానచోగా ఆహా

మీ తల చెడ్డి బయటికి కనిపిస్తుంది మూసుకోండి వైజాగ్ నుంచి వస్తున్నాం ఒక ముఖ్యమైన పని మీద బాలకృష్ణ గారిని మీట్ అవ్వాలి అయ్యోడా ఆయన వైజాగ్లో ఉన్నారు లేదు మేము ఫోన్ చేసి ఆఫీస్లో అడిగినప్పుడు సార్ కన్నూరులో ఉన్నారనే చెప్పారు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఆయన రేపు పొద్దున్నే వస్తున్నారు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారే నేను ఆంధ్ర యూనివర్సిటీలో పీహెచ్డి చేశాను సార్ని అక్కడే మీట్ అయ్యాను లవ్ మ్యారేజ్ నేను మోహినీ అట్టతిలో క్లాసికల్ డాన్సర్ ఒక పని చేయండి ఎలాగో ఇంత దూరం వచ్చారు కాబట్టి ఇక్కడే ఉండి పొద్దున్నే సార్ని మీట్ అయ్యి వెళ్ళండి ఇక్కడ ఏదైనా హోటల్ లాడ్జ్ హోటల్స్ ఎందుకు మా గెస్ట్ హౌస్ ఉందిగా చేటా చేటా ఇవ్వడవన్నే ఇవర కొండపై గెస్ట్ హౌస్ రూమ్ కుడకా ఇవరకు ఒన్నిన వరు కొర ఉండా వరు వెళ్తా చలా థాంక్స్ చేచి వెల్కమ్ బొంబెలో భూకంపం వచ్చినప్పుడు అందరు ఇల్లు వదిలి రోడ్ మీదకి వచ్చిన ఆ నిమిషం మా వీధిలో షూ పాలిష్ చేసేవాడు నేను ఒకే స్టేటస్లో ఉన్నా ప్రాణాన్ని కాపాడే మెడిసిన్స్కే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది

నీ విషయంలో నేను ఇంత సీరియస్ గా హెల్ప్ చేయడానికి కృతజ్ఞత మాత్రమే కారణం కాదు అర్జున్ రేపు నువ్వు వేరే ఫీల్డ్ లో గొప్పవాడివైనా బాక్సింగ్ లో సాధించలేకపోయానన్న బాధ లైఫ్ లాంగ్ ఉంటుంది నువ్వు ఇంత ఫ్రాంక్ ఉండడం నాకు బాగా నచ్చింది నువ్వు ఓపెన్ గానే ఉన్నావు నేను నీతో అంత ఓపెన్ గా లేను నీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టాను ఏంటి నీతో అది చెప్పాలనే ఉంది చెప్పకూడదనే ఉంది నేను చాలా అందంగా ఉన్నాను అంతేనా చాచా అంత పెద్ద అబద్ధం ఎలా చెప్పగలను

అమ్మ వెయిట్ చేస్తుంటుంది హీరోయిన్ అదే చెప్తుంది చూడు అమ్మ వెయిట్ చేస్తుంది నేను వస్తాను తనతో ఉన్న ప్రతి నిమిషం నేను చాలా సంతోషంగా ఉన్నాను తన మాట తన నవ్వు అన్నీ నాకు కొత్తగా అనిపించాయి ఎట్టి పరిస్థితుల్లోనూ తనని మిస్ చేసుకోకూడదు అనుకున్నాను తను నా కోసం పుట్టింది లవ్ ఫిల్మ్స్ నీకు నచ్చవా లవ్ ఫిల్మ్స్ కాదు లవ్ ఏ నచ్చదు ఏ ఎందుకలా అది అసలు అర్థం లేని విషయం ప్రపంచం అంతా పండుగ చేసుకున్న ఫీలింగ్ లవ్ జస్ట్ లైక్ దట్ అదొక తొక్కుల మ్యాటర్ అన్నట్టు తీసుపారేసు లవర్స్ ని ఎప్పుడైనా చూసావా నాలుగు సార్లు పిలిస్తే గానీ తిరిగి చూడరు వాళ్ళకి ప్రపంచమే అవుట్ ఆఫ్ ఫోకస్ లో ఉంటుంది ఓ బస్సు కోసం రెండు నిమిషాలు వెయిట్ చేసే ఓపిక ఉండదు కానీ ఓ కిస్సు కోసం ఇరవై గంటలైనా వెయిట్ చేస్తారు రాత్రంతా నిద్రపోకుండా సొల్లు మాట్లాడతారు మాట్లాడతారు మాట్లాడుతూనే ఉంటారు పొద్దున్న లేవగానే మళ్ళీ మొదలెడతారు ఇంకా నయం నేనెవరిని ప్రేమించట్లా నీతో రెండు రోజుల్లో ఉన్నాను ఇప్పటిదాకా రెండు ఫోన్ కాల్సే ఒకసారి నేను మా నాన్నకి ఫోన్ చేశాను ఇంకోసారి ఆయన నాకు ఫోన్ చేశారు అదే నేను లవ్ లో ఉంటే ఫిఫ్టీ కాల్స్ టూ హండ్రెడ్ ఎస్ఎంఎస్ వచ్చి ఉంటాయి బోన్ చేసావా నిద్రపోయావా బ్రష్ చేసుకున్నావా ఏం కలర్ డ్రెస్ ఏం కలర్ నెయిల్ పాలిష్ అని చెత్త ప్రశ్నలు అడిగి బాగా విసిగిస్తారు కలర్ కూడా చెప్పాలి వాళ్ళకి గోల్డ్ కట్ చేస్తే చెప్పాలి ఎక్కిలు వస్తే చెప్పాలి తుమ్మితే చెప్పాలి పైగా డాలింగ్ క్యూటీ స్మార్ట్ డిహర్ అని తోక తగిలించాలి ఇందులో ఒకే ఒకే మెసేజ్ కి రిప్లై చేయకపోతే అయిపోయాం ఏమైంది నన్ను మర్చిపోయావా నా మీద కోపమా నేను నీకు నచ్చట్లేదా అని హండ్రెడ్ ఏసే మెసేజ్ వస్తాయి నా ఒపీనియన్ ఏంటంటే ఒక అమ్మాయికి లవ్ అనేది ఐదు వందల కిలోల బరువుని కాళ్ళకు కట్టుకుని తిరగడం లాంటిది నేను ఫ్రీగా తిరగాలని కోరుకుంటున్నాను తెలుసు రేపు బాలకృష్ణ సార్ ఏమంటారో అని కొంచెం టెన్షన్ గా ఉన్నావు కదా అదే లేదు ఆ విషయానికి అంత సీన్ కలిపాక అడి చూడు కేరళ స్పెషల్ కొంచెం రిలాక్స్ అవ్వు అయ్యో ఇవన్నీ ఇప్పుడెందుకు నీకు మంద అలవాటు ఉందిగా నా దగ్గర ప్రెస్టీజ్ ఎందుకు బి ఫ్రాంక్ హ్యాబిట్ ఏం కాదు గానీ ఎప్పుడైనా అకేషనల్ గా నీ బర్త్డే పార్టీకి నేను కంపెనీ ఇస్తానులే దా హలో నువ్వు నా కంపెనీ ఇవ్వడం ఏంటి హలో ఐఎమ్ టీ టోటలర్ ఓకే అంటే ఏ అలవాటు లేదంటావ్ ఎస్ కనిపించిన వాడిని మనం కలర్స్ గురించి అడిగితే వాడు ఏం చెప్తాడు నువ్వు కూడా అలాగే ప్రేమ గురించి ఇన్ఫర్మేషన్ చాలా సేకరించావు కానీ దానివల్ల పొందే అనుభవం నీకు లేదు ఈ దేవుడు దయ్యం ప్రేమ ఇవన్నీ ఒకే టైపు ఫీల్ అయ్యే వరకు అర్థం కాని విషయం లేదు అని చెప్పే విషయం కానీ అర్థమైన వాళ్ళకి లవ్ ఇస్ ఫీలింగ్ అంతెందుకు ఒక నాన్న చస్తే అమ్మ చస్తే అన్న చస్తే చెల్లి చేస్తే ఫ్రెండ్ చేస్తే ఇష్టమైన వాళ్ళు ఎవరు చనిపోయినా మనం ఏం చేస్తాం ఏడుస్తాం కానీ ఆత్మహత్య చేసుకొని చావంగా కానీ ఒక ప్రేయసి చచ్చిపోయింది అని ప్రియుడు ప్రియుడు చచ్చిపోయాడు అని ప్రేయసి ఆత్మహత్య చేసుకుంటున్న ఇన్సిడెన్స్ ప్రతిరోజు చూస్తున్నాం కావాలంటే ఇవాళ పేపర్ తీసుకొని చూడు ఎవడో ఒకడు ఏదో ఒక చోడో ప్రేమ కోసం సూసైడ్ చేసుకుంటూనే ఉన్నాడు ఈ లోకంలో

లవ్ ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు కానీ కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు కలిగే సంతోషం మామూలుగా ఉండదు అది గ్రేట్ ఫీలింగ్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిన్ను ఒక విషయం అడిగితే తప్పగా అనుకోగా ఏంటి చాలా సేపు నుంచి సైటిష్ టీచే మందేస్తున్నాను ఓకే ఒక ఆవుకాయ ప్యాకెట్ కొనేవా ఓకే ఒకటి ప్లీజ్ నైస్ మైలా